Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పని తెలిసినోడికి దాని ఫలితం ఎలా ఉంటుంది అనేది ముందే తెలుస్తుందేమో, అందుకే మేబీ లోకేష్ ఆ రోజు అలా ట్వీట్ చేశారేమో. దీనికి సంబంధించినటువంటి ఒక వార్త చాలా గట్టిగా చక్కర్లు కొడుతోంది. And yes, which is happening today in Andhra Pradesh, which is very fortunate to have them in our state. Lokesh tweet రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగున సాయంత్రం ఐదు నలభైకి ముంబైలో ఆయన కలిసినటువంటి వ్యక్తి గురించి. Today I had the pleasure of meeting Mister Jensen Huang, founder and C E O of Nvidia at the Nvidia A I Summit, uh, Mumbai. Nvidia is now the world's most valued company, leading the world in artificial intelligence computing. We talked about what A I can do in the future and how it can make governance more efficient. I also sought his guidance and support in setting up a uh, setting up the upcoming Artificial Intelligence University in Amaravati. I thank him uh, for the insightful discussion and look forward to the reconnecting with him very soon. ఇది లోకేష్ గతంలో మాట్లాడినటువంటిది. సో ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని ఆంధ్రప్రదేశ్లో అమరావతికి తీసుకొస్తున్నాము, దానికి సంబంధించినటువంటి డిస్కషన్ జరిగింది అని ఇది సాకారమైంది. దీనికి సంబంధించి వచ్చే నెల ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ అమరావతిలో కార్యకలాపాలు ప్రారంభించబోతోంది అని చెప్పి చెప్పారు. IT కార్యదర్శి కాటమనేని భాస్కర్ గారు దీనికి సంబంధించి పూర్తిస్థాయి వివరాలన్నీ కూడా వెల్లడించారు. దేశంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఏఐ విశ్వవిద్యాలయం ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి కార్యకలాపాలు ప్రారంభించబోతోంది అని చెప్పి IT శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ వెల్లడి. ఎన్విడియా భాగస్వామ్యంతో ఈ విశ్వవిద్యాలయం ఏర్పాటవుతోంది. భారత్ ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఆరుకి ప్రీ సమ్మిట్ కార్యక్రమంగా A I for public good day కార్యక్రమాన్ని బుధవారం గీతం విశ్వవిద్యాలయంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా కాటమనేని భాస్కర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి ఉద్యోగికి కూడా ఒక ఏఐ ఏజెంట్ టూల్ను అందించే వినూత్న కార్యక్రమాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందని, రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీ ద్వారా ఏజెంట్ స్పేస్ పేరుతో రూపొందించిన ఈ ఏఐ ఆధారిత వర్క్ స్పేస్ పాలనా ఉత్పాదకత సేవలను మరింత మెరుగుపరుస్తుందని చెప్పారు. రానున్న కాలంలో పాలనతో పాటు వృత్తి రంగాల్లో ఏఐ భద్రత మరియు ఏఐ ప్రభావం మరింత విస్తృతంగా ఉంటుంది అని చెప్పారు. యువత ఏఐకి సంబంధించినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వ పాలనలోను పౌర సేవలను కూడా దీనికి సంబంధించినటువంటి వ్యవస్థలన్నీ కూడా అమలు చేయడానికి మొత్తం ఇప్పటికే సిద్ధంగా ఉన్నటువంటి పది ఏఐ వ్యవస్థల్ని ఈ డెమోడే కార్యక్రమంలో వాళ్ళు ప్రదర్శించడం అనేది జరిగింది. So first of its kind, దేశంలోనే మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్వవిద్యాలయం, మొట్టమొదటి క్వాంటమ్ వ్యాలీ ఆంధ్రప్రదేశ్లో, అందున మన రాజధాని అమరావతిలో రూపుదిద్దుకోబోతోంది. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, దేశంలోనే మొట్టమొదటి రోబోటిక్స్ యూనివర్సిటీ కూడా మన రాష్ట్రంలోనే ఏర్పాటు కాబోతోంది. ఎందుకంటే ఈ రైటప్ అనేది చాలా ప్రామిసింగ్గా కనిపిస్తుంది. ప్రామిస్ డెలివర్డ్ Nara Lokesh అని చెప్పి చాలామంది IT technicians కూడా దీనికి సంబంధించినటువంటి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు.
హైదరాబాద్ని చూస్తే దీని ట్రాన్స్ఫర్మేషన్లో అమరావతికి లింక్ పెట్టి ఈరోజు మాట్లాడుతున్నారు. ఈ ఏఐ యూనివర్సిటీ కావచ్చు, రోబోటిక్ యూనివర్సిటీ కావచ్చు, అలాగే క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి Indian School of Business I S B రెండు వేల ఒకటిలో ప్రారంభమైంది. హైదరాబాద్ పరిస్థితి ఏంటనేది మనందరికీ తెలిసిందే. ఇక ట్రిపుల్ IT Hyderabad పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో దేశంలోనే మొదటిసారిగా స్థాపించడం జరిగింది ఆ రోజుల్లో. అలాగే నల్సార్ యూనివర్సిటీ, లా యూనివర్సిటీ, ఇది కూడా హైదరాబాద్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ అయింది. షామీర్పేటలో ఇప్పటికీ అది ఉంది. అలాగే National Academy of Construction N A C నిర్మాణ రంగంలో నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో స్టార్ట్ చేశారు. National Institute of Fashion Technology N I F T, ఇది కూడా హైదరాబాద్కి తీసుకొచ్చారు. అలాగే జినోమ్ వ్యాలీ నైన్టీన్ నైన్టీ నైన్లో బయోటెక్నాలజీ పరిశోధనల కోసం దీన్ని ప్రారంభించడం జరిగింది. అదే జీనోమ్ వ్యాలీ అదే జీనోమ్ వ్యాలీ కరోనా సమయంలో ఏం జరిగింది అనేది కేటీఆర్ మాటలు మీరు గుర్తు చేసుకోవాలి. అలాగే బిట్స్ పిలాని హైదరాబాద్ క్యాంపస్, ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్తే ఇప్పుడు ఈ మూడింటి గురించి మాట్లాడుకున్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ కావచ్చు, రోబోటిక్స్ యూనివర్సిటీ కావచ్చు, క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, సిమిలారిటీస్ చూడండి. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పద్ధతిలో మార్పు ఎక్కడ రాలేదు అబౌట్ టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్, ఈ నాలెడ్జ్ ఎకానమీ అనేటువంటి దాంట్లో. సో దాన్ని అనుసరిస్తూ అదే అడుగుజాడలో నడుస్తూ Nara Lokesh కూడా ఆయన చేస్తున్నటువంటి పరిశ్రమ. ఆయన కావాలనుకుంటే జస్ట్ IT శాఖ మంత్రిగా ఉండొచ్చు, లేదు పార్టీ పగ్గాలు చేతకు తీసుకొని పార్టీ గురించి చూసుకుంటూ ఉండొచ్చు. లేదు, ఛాలెంజ్గా తీసుకున్నాడు. మంగళగిరిలో గెలవడం అనేది పెద్ద challenge first thing, and after that పార్టీని నడిపించడం, యువగళం పాదయాత్ర ఇవన్నీ తీసుకొని ఆ తర్వాత వచ్చినటువంటివి ఈ కంపెనీలు రావడం కావచ్చు, మిగతా అన్నిటి విషయాల్లో కావచ్చు, చూపిస్తున్నటువంటి చొరవ, కనిపిస్తున్నటువంటి ఫలితాలు definitely makes him a promising leader for the future, no doubt in that. So ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే యూనివర్సిటీ మనకి అమరావతిలో ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు నుంచి కార్యకలాపాలన్నీ కూడా మొదలు కాబోతున్నాయి. ఏ కోర్సెస్ స్టార్ట్ చేస్తారు, ఎంతమంది రిక్రూట్ చేసుకుంటారు, ఎవరెవరికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఏ స్థాయి నుంచి అవకాశాలు ఉంటాయి, దీనివల్ల ప్రభుత్వ రంగంలో పాలనలో ముఖ్యంగా ఎటువంటి మార్పులు చేర్పులు రాబోతున్నాయి, సామాన్య ప్రజానీకానికి దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు కలగబోతున్నాయి అనేది వేచి చూడాల్సిందే. ఇది ఉన్నటువంటి update. For more updates keep watching the Bird Media.